జగిత్యాలలో వాణిజ్య పన్నుల శాఖ కార్యాలయంలో హైదరాబాద్ నుంచి వచ్చిన అధికారుల సోదాలు కలకలాన్ని సృష్టించాయి. జగిత్యాలకు చెందిన సాయి అనే వ్యక్తి ఫేక్ ఇన్వాయిస్లు తయారు చేసి పన్నుల ఎగవేతకు పాల్పడినట్టు ఆరోపణలు రావడంతో దాడులు చేసిన హైదరాబాద్కు చెందిన అధికారులు సాయిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. సాయి సుమారు 25 కోట్ల రూపాయల పన్ను ఎగవేతకు పాల్పడినట్టు తెలుస్తుంది. అధికారుల విచారణ పూర్తయితే తప్ప పూర్తి వివరాలు వెల్లడయ్యే అవకాశం లేదు. ఈ దాడుల్లో హైదరాబాద్ వాణిజ్య పన్నుల శాఖ commissioner Venugopalarao, deputy commissioner Balaji, assistant commissioner Devender, Tirupati, Karimnagar division joint commissioner తదితరులు పాల్గొన్నారు.
ఫ్రాడ్ విషయం లోపల కొద్దిగా ప్రైమా ఫేసి ఇన్ఫర్మేషన్తో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం అధికారుల బృందం కమిషనర్ వాణిజ్య పన్నుల శాఖ గారి ఆదేశాల మేరకు ఇక్కడ రావడం జరిగింది. ప్రైమా ఫేసీలో కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఏంటంటే కొంతమంది డీలర్లకు కొంత ఇన్పుట్ ట్యాక్స్ అనేది అది ఎంత మొత్తం అనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం రావడం జరిగింది. ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఒక పర్సన్ అతన్ని ఇన్వెస్టిగేషన్ చేసి అతన్ని రేపొద్దున కమిషనర్ ఆఫీస్లో అపేర్ కమ్మని చెప్తున్నాము. డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ చేయాలా. ఇక్కడ ఫ్రాడ్ ఏంటంటే ఇన్పుట్ ట్యాక్స్ వెరిఫికేషన్ అనేది ఒకటి ఫ్రాడ్ విషయంలో హయ్యర్ అధికారులు కమిషనర్ గారి ఆదేశాల మీద డిప్యూటీ కమిషనర్ ఆధ్వర్యం లోపల ఇద్దరు డిప్యూటీ కమిషనర్లు అసిస్టెంట్ కమిషనర్ల ఆధ్వర్యం లోపల హైదరాబాద్ నుంచి పేర్లు అవసరం లేదు, పర్లేదు, ఇద్దరు వాళ్ళ అవసరంలో కమిషనర్ గారి ఆదేశాల మీద రాయండి.
సార్, డిప్యూటీ కమిషనర్ల పేర్లు సార్ ఉండాలి సార్, పేర్లు కంపల్సరీ సార్. కమిషనర్ ఆదేశాలు తప్పనిసరి.
అడిషనల్ కమిషనర్ ఎన్ఫోర్స్మెంట్ గారి ఆదేశాల పైన ఒక అధికారుల బృందం హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. దాంతోపాటు లోకల్లో కూడా జాయింట్ కమిషనర్ గారు, ఇక్కడ లోకల్ అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా వారి ఆధ్వర్యం లోపల ఇన్పుట్ ట్యాక్స్ వెరిఫికేషన్ కోసం పిల్ల ఒక తీసుకొచ్చేసి మామూలుగా మొత్తం రికార్డ్ స్టేట్మెంట్ చేసినాము. ఎంతమందికి పాస్ అయింది ఏందనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో రేపు పొద్దున హైదరాబాద్లో ఆఫీస్ లోపల వాళ్ళ అపేర్ కమ్మని చెప్పి.